అప్పుడే కాకినాడ నుండి సుమిత్ర అన్నయ్య దివాకర్ ఫోన్ చేశాడు. చెప్పు అన్నయ్య, వదిన పిల్లలు అందరూ బాగున్నారా? నీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? అని అడిగింది సుమిత్ర. అంతా బాగానే ఉన్నాం సుమిత్ర, బావగారు ఎలా ఉన్నారు? ఇంకా రెండేళ్లలోనా బావగారి రిటైర్మెంట్ అని అనగానే, అవునన్నయ్య అంటూ జవాబు ఇచ్చింది సుమిత్ర. నీ వికాస్ పెళ్లి సంబంధాల వేట ఎంతవరకు వచ్చింది సుమిత్ర? అని అడిగాడు అన్నయ్య. ఏమిటో అన్నయ్య, విక్కీకి ఏ అమ్మాయి నచ్చడం లేదు. రెండేళ్లుగా చూస్తున్నాం. ఒక్కోసారి అనుకుంటాను, ఏ ప్రేమ వివాహమైన చేసుకుంటే బాగుండు, మాకు ఈ బాధలు ఉండేవి కాదు అని సరదాగా చెప్పింది అన్నగారితో. మా మీద బాధ్యత పెట్టినప్పుడు మాకు నచ్చిన అమ్మాయిని చూపిస్తే వాడికి నచ్చలేదంటాడు. పెద్దాడు వినోద్ అలా కాదు. అమెరికాలో ఉన్నా మేము చూసి చెప్పిన మొదటి సంబంధానికి నచ్చిందని చెప్పాడు. కాని వీరు అలా కాదు అని అంటూ సుమిత్ర తన గోడుని వెల్లబోసుకుంది అన్నగారి దగ్గర. అలా అనకే సుమిత్ర, ఇప్పుడు అబ్బాయిలకు సరైన అమ్మాయిలు దొరకడం గగనం అయిపోతుంది. అమ్మాయిలు కూడా చాలా తెలివిగా షరతులు పెడుతున్నారు. ఇంతకీ నీకో విషయానికి చెప్పాలని ఫోన్ చేశాను. నువ్వు ఇక్కడ డిగ్రీ చదువుతున్నప్పుడు నీ క్లాస్మేట్ సుధారాణి గుర్తుందా? సుధా వాళ్ల అన్నయ్య నేను అప్పట్లో ఫ్రెండ్స్మి కదా. ఈ మధ్య అనుకోకుండా ఇద్దరం కలుసుకొని పాత సంగతులని మాట్లాడుకున్నాం అని అన్నాడు. దాంతో అయ్యో అన్నయ్య, సుధా గుర్తు లేకపోవడం ఏమిటి? నేను చిన్నవాడి డెలివరీకి కాకినాడ వచ్చినప్పుడు తను కూడా కాకినాడలో పుట్టింట్లో ఉందని తెలిసి తనని కలిశాను కూడా. తను వైజాగ్ నుండి వచ్చేటప్పుడు. ఆఫ్ కోర్స్, ఇరవై ఏడు సంవత్సరాలు అయిపోయిందనుకో. దాని భర్త స్టేట్ బ్యాంకులో పనిచేస్తున్నాడని చెప్పింది. ఆ తర్వాత మళ్లీ కలవలేదు. తనతో ఏ కాంట్రాక్టు లేదు కూడా అని అంది సుమిత్ర. వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్లో హబ్సిగూడలో ఉంటున్నారట. సుధా కూతురుకి కూడా సంబంధాలు చూస్తున్నారట. అమ్మాయి చాలా బాగుంటుందని, మంచి ఉద్యోగం కూడా చేస్తుందని సుధా అన్నయ్య శేఖర్ చెప్పాడు. శేఖర్ కి నీ ఫోన్ నెంబర్ ఇచ్చి వాళ్ల సుధాకి పంపమన్నాను. భవిష్యతను నిన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నేను కూడా సుధా నెంబర్ నీకు పంపుతాను. పిల్లలిద్దరికీ నచ్చితే మంచిదే కదా సుమిత్ర. పైగా మనకు బాగా తెలిసిన కుటుంబం కూడాను అని అన్నాడు. నిజమేననుకో, కాని అప్పట్లో సుధ చాలా పొగరుగా గర్వంగా ఉండేది అన్నయ్య అంది సుమిత్ర. అది అప్పట్లో కదా. పెళ్లి అయి ఇన్ని సంవత్సరాలు అయ్యాక కూడా మారకుండా ఉంటుందా? సుధా వాళ్ల అమ్మ నాన్నగారు, అక్క, అన్నయ్య అందరితో మనకు అప్పట్లో మంచి కాంటాక్ట్ ఉండేది అని అన్నాడు. నాకు జస్ట్ గుర్తొచ్చి చెప్పానంతే, మాట్లాడతానులే అన్నయ్య. సుధా కూతురు విక్కి నచ్చితే అంతకంటే ఏం కావాలి అని అంటూ ఫోన్ పెట్టేసింది సుమిత్ర.
ఆ తర్వాత రెండు రోజులు ఎదురు చూసింది. ఏ ఫోను రాలేదు. ప్రస్తుత రోజుల్లో అబ్బాయి వైపు వాళ్లే ప్రతిదానికి ఆతృత పడవలసి వస్తోంది. సంబంధం ముందు, సంబంధం చూసుకున్నాక కూడా అమ్మాయి తరఫు వాళ్లు ఏమీ స్పందించరు. పాయింట్. ఏ విషయము చెప్పరు. అబ్బాయి వైపు వాళ్లే ఫోన్ చేసి ఏమైందండీ అని అడిగితే అప్పుడు కూల్గా ఇప్పుడే మీకు చెబుదాం అనుకుంటున్నాం అంటూ ఏదో సాకు చెబుతారు. అబ్బాయి నచ్చాడో లేదో కూడా సరిగా చెప్పరు. ఈ లోపల టెన్షన్ అంతా అబ్బాయి వైపు వాళ్లే పడాలి. వాళ్లు మటుకు నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంటారు. ఏం చేస్తాం అని అనుకుంటూ సుధాకి తనకి ఫోన్ చేసింది. చాలా బిజీగా ఉన్న మూలాన తర్వాత మెల్లిగా చేద్దాంలే అనుకుందిట సుధా. తను వికాస్ వివరాలు చెబుతూ వాళ్ల అమ్మాయి గురించి అడిగింది సుమిత్ర. కూతురు పేరు ధృతి అని వివరాలు ఇచ్చింది సుధా. ఒరాకిల్ కార్పొరేషన్లో నాలుగు సంవత్సరాల నుండి పనిచేస్తుందని చెప్పింది. ముందస్తు షరతుగా ధృతికి అమెరికా వెళ్లడం ఇష్టం లేదని, కాబోయే అల్లుడు కూడా ఇండియాలోనే ఉంటానంటేనే సంబంధాన్ని ఒప్పుకుంటామన్నట్లు చెప్పింది. అలాగే తన కూతురి జాబ్ విషయానికి ఆమె ఇష్టమని పెళ్లైనాక ఉద్యోగం మానేయమంటూ ఆంక్షలు విధించకూడదన్నట్లు చెప్పింది. వికాస్కు అమెరికా వెళ్లడం ఇష్టం లేదని, జాబ్ విషయంలో తమకు పట్టింపులు ఏమీ లేవని, తను కూడా ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేసి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారని చెప్పింది సుమిత్ర. అయితే నా కూతురికి నచ్చితే నాదేముంది అని అంది సుధా. ఇద్దరికీ ఫోన్ నెంబర్లు ఇద్దాము, వాళ్లు మాట్లాడుకుంటారులే అని సుధా అంటే, అలా కాదు ఒక మంచి రోజు చూసుకుని మేమే వికాస్తో కలిసి మీ ఇంటికి వస్తాం అని చెప్పింది సుమిత్ర. ఇంక నువ్వు ఏ కాలంలో ఉన్నావ్ సుమిత్రా? తాత ముత్తాతల కాలంలోలాగా పెళ్లిచూపులు అవి ఎందుకు? అంది సుధా. ఆ మాటల్లో కాస్త నిరసన కనిపించిన సుమిత్ర సర్దుకుంటూ, పెళ్లిచూపులుగా కాదు సుధా, జస్ట్ నిన్ను చూసి కూడా చాలా సంవత్సరాలు అయింది కదా, చూసినట్టుగా కూడా ఉంటుంది అంది సుమిత్ర. అలా అనేసరికి ఇంకేమీ మాట్లాడలేక రమ్మనమని చెప్పింది సుధా. ఆ తర్వాత ఒక మంచి రోజు చూసి సుధా ఇంటికి వెళ్ళింది సుమిత్ర. ధృతి వికాస్కి చాలా నచ్చేసింది. తన రిక్వైర్మెంట్కి తగ్గట్లుగా అందం, ఉద్యోగం, బోల్డ్నెస్ అన్నీ ఉన్నాయని సంబరపడ్డాడు. ధృతికి కూడా వికాస్ నచ్చడంతో పెళ్లి ఫిక్స్ చేసుకున్నారు. పెళ్లి విషయాలంటూ ప్రత్యేకంగా ఏమీ మాట్లాడలేదు సుధా. కట్న కానుకలవి సుమిత్రకు ఇష్టం లేదు కాబట్టి ఆ ప్రసక్తి రాలేదు. కాని పెళ్లిలో జరిగే కొన్ని కొన్ని సాంప్రదాయాలు, పద్ధతులు, ముద్దు ముచ్చట్ల గురించి అయినా సుధా మాట్లాడుతుందేమోనని సుమిత్ర ఎదురుచూసింది.
ఆయన తను గమనిస్తూనే ఉంది సుధను. ఏ తల్లికైనా కూతురికి మంచి సంబంధం కుదిరింది అంటే ఆ ఆనందం ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. కానీ సుధ ముఖం ఎప్పుడు ఎందుకో గంటు పెట్టుకున్నట్లుగా కనిపిస్తుంది. ఎప్పుడు మాట్లాడిన తన కూతుర్ని అల్లారుముద్దుగా స్వేచ్ఛగా పెంచుకున్నామని, తన కూతుర్ని విడిచి ఉండలేనట్లు మాట్లాడుతుందే తప్ప, పెళ్లి తర్వాత జరగబోయే కార్యక్రమాల ప్రసక్తి ఉండదు. లోకంలో తను తన కూతురులా ఎవరు ఉండరన్న భావాన్ని సుధా తన మాటల్లో అడుగడుగునా వ్యక్తపరుస్తూనే ఉంటుంది. తనకి విక్కీ అంటే పంచప్రాణాలే. తన గారాల కొడుకు. ఆరువారాల ముందే పుట్టేసిన విక్కీ పుట్టినప్పుడు చాలా అర్భకంగా ఉండేవాడు. అసలు వాడు తనకి దక్కుతాడా అని ఆవేదన చెందేది. తను వాడిని కళ్లల్లో వత్తులు వేసుకుని జీతం, నష్టం మీద ఒక సంవత్సరం సెలవు పెట్టుకొని మరీ పెంచుకుంది. కూతురు అత్తవారింటికి వెళ్ళిపోతుందన్న బెంగేమోలే పాపం సుధకు అని అనుకుంటూ సుమిత్ర చాలాసార్లు సుధతో ఒకే ఊళ్ళో ఉంటున్నాం, నీ కూతుర్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి చూసుకోవచ్చు కదా, ఎందుకంత బాధ పడతావు అని ధైర్యం చెప్పినా. పాయింట్. ఆమె ముఖంలో అసలు ఆనందమే లేదు. కాబోయే కోడలితో సరదాగా కాసేపు తను మాట్లాడాలనిపించేది సుమిత్రకు. ధృతి అలవాట్లు, ఇష్టాయిష్టాలు తెలుసుకోవాలని ఆరాటపడేది. కాని తాము ఎన్నిసార్లు కలుసుకున్న సుధ తనకు ఆ అవకాశం ఇచ్చేదే కాదు. ఏమిటో తన సొత్తుని ఎవరో ఎత్తుకుపోతారో అన్నట్లుగా ఎప్పుడూ కూతుర్ని అంటుకునిపోతూ ఒక్క క్షణం కూడా కూతురుకి దూరంగా ఉండలేనట్లుగా ప్రవర్తించేది. ఒకరోజు సుమిత్ర చొరవ చూపి పెళ్లి షాపింగ్ చేద్దాం సుధా అంటే, షాపింగ్ ఏముంది సుమిత్ర, ధృతికి అన్ని కొని పెట్టేశాను. ఒక్క పెళ్లి చీర కొనాలి, ఇంకా టైం ఉందిగా అంటూ దాటేసింది. కానీ సుమిత్ర చొరవ చూపి బలవంతంగా షాపింగ్ చేద్దామని చెప్పి కాబోయే కోడలికి పెళ్లి చీరలు జ్యువెలరీ కొంది. ఇక బాగుండదని వికాస్కి పెళ్లి బట్టలు తీసుకున్నారు వాళ్ళు. ఇక ఆ తర్వాత పెళ్లి జరిగిపోయింది ఏ ఆర్భాటాలు లేకుండా. ఇక తప్పదు కాబట్టి అన్నట్లుగా పెళ్లి జరిపించినట్లు సుమిత్రకు అనిపించింది. ఫస్ట్ నైట్ ఏదో ఒక పెద్ద హోటల్లో బుక్ చేసుకున్నారు వికాస్, ధృతి. ఈ విషయంలో సుధ ప్రోత్సాహం చాలా ఉందని సుమిత్రికి తర్వాత తెలిసింది. పెళ్ళయి పది రోజులు గడిచిపోయాయి. కూతుర్ని ఎప్పుడు అత్తారింటికి పంపించాలనుకుంటున్నారోనన్న ప్రసక్తి సుధ మాటల్లో ఏనాడు తీసుకురాలేదు. ఎన్ని ఆధునిక భావాలున్న కనీస సాంప్రదాయాలు అంటూ ఉంటాయన్న ఇంగితం కూడా ఉండదా అని అనుకుంటూ బాధపడింది సుమిత్ర. వికాస్ మాత్రం వాళ్ల ఇంటికి తరచుగా వెళ్తూ ఒక్కో రోజున అక్కడే ఉండిపోతున్నాడు. ఒకరోజు వికాస్తో సుమిత్ర, ఏరా విక్కీ, ధృతిని మన ఇంటికి ఎప్పుడు పంపిస్తారట?
అని అడిగింది. నాకు అవన్నీ తెలియదు మమ్మీ. అయినా తను అక్కడ ఉంటే ఇప్పుడు సమస్య ఏమిటంటా? అని తిరిగి ప్రశ్నించాడు. ఇక దాంతో మనసుని పెట్టుకోలేక ఒక రోజున తని సుధకి ఫోన్ చేసి సుధా మంచి రోజు చూసుకొని ధృతిని అత్తారింటికి పంపించు అని అంది సుమిత్ర. దాంతో అదేమిటి సుమిత్ర, అత్తారిల్లు, పుట్టిల్లు అంటూ నీకు పట్టింపు ఉందా? ఇప్పటి పిల్లలకి అవేమీ లేవు. వాళ్ళు ఎక్కడ హ్యాపీగా స్వేచ్ఛగా ఉంటే అక్కడే ఉంటారు. నేను మా ధృతిని అలాగే పెంచాను. ఎప్పుడో దానికి మూడ్ ఉన్నప్పుడు వచ్చి వెళుతుందిలే అంటూ తేలికగా తీసిపారేసింది. అలాగే ఒక సాయంత్రం ధృతి జస్ట్ చుట్టపు చూపుగా వచ్చింది. దానికి సుమిత్ర పొంగిపోతూ ధృతిని ఆప్యాయంగా దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకుంది. చాలా హడావిడి పడిపోతూ ఏవో స్పెషల్ డిషెస్ చేసేసింది. కూతురు వచ్చిన మరుక్షణం నుండి ధృతికి ఒకటే ఫోన్లు సుధా నుండి. ధృతికి తల్లితో మాట్లాడటమే సరిపోయింది. అసలు తనతో మాట్లాడిన మాటలు ఒకటి అరా అంతే. ఆ రాత్రికి ఉండిపోయి పొద్దుటే తల్లి పంపించిన కారులో పుట్టింటికి బయలుదేరి వెళ్ళిపోయింది. ఏదో ఒక ప్రీతికి రావడం ఏమిటోననుకుంటూ ధృతి వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయింది సుమిత్ర. ఆ తర్వాత మళ్లీ ధృతి రానేలేదు. తను కూడా ఇక అడగదలచుకోలేదు. వికాస్ వీలున్నప్పుడు ఇంటికి వచ్చి వెళుతున్నాడు. అదేమిటి విక్కీ, ఇలా ఎన్ని రోజులు అటూ ఇటూ తిరుగుతావు? నీ భార్యను మన ఇంటికి రమ్మనమని చెప్పకూడదా? ఈ తిరుగుడు తగ్గుతుంది అని అంది. మమ్మీ, ధృతిని విడిచి ఆంటీ ఉండలేరట, ఆవిడను బాధ పెట్టడం ఎందుకు అని అన్నాడు. మరి నాకు రా విక్కీ, మాకు నువ్వు ప్రాణమే, వదిలి ఉండలేము. కానీ నీకు ధృతితో పెళ్లి అయింది. భార్యను నీతో తెచ్చుకోవడం పద్ధతి అంటే, చూద్దాంలే మమ్మీ, ఇప్పుడు నాకేమీ కష్టంగా లేదు, నెమ్మదిగా ఆంటీతో మాట్లాడతానులే అని తేలిగ్గా అనేశాడు. ఒకరోజు వికాస్ వస్తూనే మమ్మీ మేము మా ఆఫీస్కి దగ్గరగా ఒక ఫ్లాట్ రెంట్కి తీసుకున్నాం. వచ్చే ఆదివారం వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అని అన్నాడు. దాంతో అదేమిటివికి ఇంత సడన్ గానా? ఎందుకీ నిర్ణయం? ఇప్పుడు మనం ఉంటున్న ఈ ఫ్లాట్ మీ ఇద్దరి ఆఫీస్కి ఎంత దూరం అని? పది కిలోమీటర్ల లోపే ఉంది కదా. కారులో వెళ్తే పదిహేను నిమిషాలు డ్రైవ్. మనకి సొంత ఫ్లాట్ ఉండగా రెంట్కి మరొకటి ఎందుకు? డబ్బు దండగ కదా విక్కీ. నీకు ఆఫీస్కి దగ్గరగా ఉంటుందని కదా. మేము ఎప్పుడో కట్టుకున్న ఇండిపెండెంట్ ఇల్లు అమ్మేసి ఈ ఫ్లాట్ కొన్నాం. అయినా మీ డాడీతో ఒక మాట కూడా చెప్పకుండా నీకు నువ్వే నిర్ణయాలు తీసుకోవడం ఏమాత్రం బాగాలేదు రా అంది సుమిత్ర. దాంతో డాడీతో కూడా చెబుతాను మమ్మీ. నువ్వు అన్నది నిజమే, కానీ మేము కూడా మా కెరీర్ని ఫ్యూచర్ని ప్లాన్ చేసుకోవాలి కదా.
అక్కడికి వెళ్ళాక వీళ్ళ కొనడానికి ప్లాన్ చేస్తున్నాం. రెండున్నర కోట్లట. మేము ఉండబోయే ఫ్లాట్కి దగ్గర్లోనే విల్లా కూడాను. దగ్గర ఉంటే అన్ని చూసుకోవచ్చు కదా. మా ఇద్దరి సాలరీస్కి ఎంత లోన్ వస్తుందో చూసుకోవాలి. ఆంటీ వాళ్లే మాకు ఫ్లాట్ చూశారు. ఆంటీ అంకుల్ విల్లా బుక్ చేసుకోవడానికి అడ్వాన్స్ పేమెంట్గా కొంత హెల్ప్ చేస్తామన్నారు. అంతా వాళ్లే చూస్తున్నారు అని అన్నాడు. దాంతో సుమిత్రాకి చాలా కోపం వచ్చేసింది. తెలుసున్న సంబంధమని చేసుకుంటే చివరికి ఇలా జరుగుతుందన్నమాట. అత్తమామల నిర్ణయాలకి లొంగిపోతూ డుడు బసవన్నలా తలుపుతున్నాడు వీడు. తమని పరాయి వాళ్లను చేసి ప్రతిదీ వాళ్లే నిర్ణయించడం పట్ల మనసు చాలా బాధపడుతుంది. విక్కీ భవిష్యత్తు బాగుండాలని వాడిని కన్నతల్లిదండ్రులుగా తమకి మాత్రం ఉండదా? కానీ జరుగుతున్న సంఘటనలను ప్రత్యక్షంగా గమనిస్తూ కూడా ఏమీ మాట్లాడలేని అసహాయత. ఇదేమిటి అని వాళ్లని నిలదీసి అడిగితే చాలు, పెద్ద రాద్ధాంతం చేసి సంవత్సరాలు విడిపోయే పరిస్థితిని కలిగిస్తారు. అందుకే మౌనంగా ఉండిపోయింది సుమిత్ర. వికాస్ వాళ్ల డాడీతో మాట్లాడుతున్నట్లు ఉన్నాడు. పక్క గదిలో నుండి వాళ్ల మాటలు వినిపిస్తున్నాయి. ఆయన ఏమీ అనకుండా మంచిది అనేసి ఊరుకున్నారు. విల్లా బుకింగ్కి అడ్వాన్స్ పేమెంట్ కట్టే ముందు చెప్పు. మా తరఫునుండి ఒక పది లక్షలు ఇస్తాం అని చెప్పారు. ఇక తర్వాత వాడు వెళ్ళిపోగానే, అదేమిటి, విక్కీ ముందుగా మనతో ఒక్క మాట చెప్పకుండా ఇలా చేస్తుంటే మంచిది అంటారేమిటి అండి అని అంటూ భర్తను నిలదీసింది కోపంగా. చూడు సుమిత్ర, నీ మానసిక సంఘర్షణ అని అర్థం చేసుకోలేని మూర్ఖుడిని కాదు. నేను అన్ని గమనిస్తూనే ఉన్నాను. వాడితో పోట్లాడమంటావా, లేక వాడి అత్తమామలతో పోట్లాడమంటావా అని అన్నాడు. అది కాదండి, అసలు పెళ్లి అయ్యాక ధృతి మన దగ్గర పట్టుమని రెండు రోజులైనా ఉందా? పెళ్ళయి ఆరు నెలలైనా కూతుర్ని అత్తారింటికి పంపమంటే ఇంకా అత్తిల్లు, పుట్టిల్లు అంటూ ఏమిటని అంటుందా సుధా? అలా అని ఎన్ని రోజులు పెళ్లి అయినా కూడా కూతుర్ని తన దగ్గర పెట్టుకోలేదా? కూతురితో పాటు తెలివిగా మన విక్కిని కూడా మన నుండి దూరం చేసింది. కూతుర్ని అత్తారింటికి పంపకుండానే ఏకంగా విడికాపూరమే పెట్టిస్తుంది వాళ్లచేత. తెలిసిన సంబంధమని ఎగిరి పడుతూ మరి వాళ్ల వెనక పడినందుకు భలే శాస్తి అయింది నాకు. విక్కీ తల్లిదండ్రులం ఇంకా బతికే ఉన్నామన్న విచక్షణ కూడా లేని మనుషులు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్న భార్య వైపు జాలిగా చూస్తూ, నువ్వు వాళ్ల వెనక పడకపోయినా ఈ పెళ్లి జరిగేది. ఎందుకంటే రాసి పెట్టిన దాన్ని ఎవరూ తప్పించలేరు కనుక. పోట్లాడి మనం సాధించగలిగేది ఏముంది చెప్పు సుమిత్రా? ఇప్పుడున్న కాస్త బాంధవ్యం పూర్తిగా తగ్గిపోవడం తప్ప.
వాళ్లంతా ఎప్పటికీ ఒకటే, మనల్ని దుర్మార్గ చూస్తారు జీవితమంతా. ప్రస్తుతం ఆడపిల్లల తల్లిదండ్రులవే రోజులన్నీ. పెళ్ళైన కూతురి సంసార విషయాలలో జోక్యం చేసుకుంటూ డామినేట్ చేస్తున్నారు. ఏమిటని అడిగితే పెద్ద నేరం చేసినట్లుగా సంబంధాన్ని తెంచుకోవడానికి కూడా వెనుకాడటం లేదు. అప్పట్లో కూతుర్ని అత్తారింటికి పంపిస్తూ బోల్డాన్ని జాగ్రత్తలు చెబుతూ సంసారం చక్కగా చేసుకో తల్లి, అత్తారింట మెప్పు పొందామని దీవించేవారు. కాని ఇప్పుడు మగ పిల్లలే అణిగిమణిగి ఉండే రోజులు వచ్చాయి. పెళ్ళయ్యేదాకానే ఆడపిల్లలు మన పిల్లలు అనేవారు వెనుక. పెళ్లి అయ్యేదాకాని మగ పిల్లలు మన పిల్లలు అనుకోవాలి ఇప్పుడు. నేను నీకు ఎప్పుడు చెప్పేది ఒకటి సుమిత్ర, వాడిని కనిపెంచి ప్రయోజకుడిని చేసి పెళ్లి చేశాం. వాడు ఎక్కడున్నా హాయిగా సంతోషంగా ఉండాలని కోరుకో. అంతేగాని వాడి మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు. కోరికల్ని ఆశల్ని తగ్గించుకొని సర్దుకుపోతేనే కాస్త ప్రశాంతంగా బతకగలుగుతాం. లేకపోతే అనుక్షణం దిగులు విచారమే అని చెప్పి గంభీరంగా అక్కడ నుండి వెళ్ళిపోతున్న భర్త వైపు అలా చూస్తూ ఉండిపోయింది సుమిత్ర.